మందమర్రి సింగరేణి హై స్కూల్ మైదానంలో సింగరేణి నూట ముప్పై ఆరవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. సింగరేణి సంస్థ జెండాను ఆవిష్కరించి సింగరేణి స్టాల్స్ను ప్రారంభించిన మందమర్రి ఏరియా జీఎం దేవేందర్.
గారు సాంగ్.
మాత జయము ప్రగతి భాగ్యదాత నీ జయము జయము జయ జయ సింగరేణి మాత. నిలచిన ధన్య చేసనీది వెలుగు పట్టు సేవ చేయు భాగ్యత. జయము జయము జయము.
On the occasion of Singareni uh, ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా I'm very happy to open rescue stall today. Thank you.
Cutters cutting spreading అంటే కటింగ్ చైన్స్ కట్టర్స్ వీటికి చైన్స్ చైన్స్
అప్పటి డిప్యూటీ మేనేజర్ గారు సింగరేణి సింగరేణి కార్పొరేషన్
పెద్ద పెద్ద బండలు బండలు
వీటి మార్చుకొని ఈరోజు
ఆ బండలను
సురుకుకాని
ముప్పై దాటి ముప్పై టైమ్స్ ఎవరైనా పడిపోతే గుండె జబ్బు వచ్చి ఆయనకు బ్రీతింగ్
వీరి చేతుల మీదుగా ఓపెనింగ్ చేయబడుతుంది. స్టాల్ వారు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓపెనింగ్ తర్వాత
రక్తదానం ఇచ్చేటప్పుడు అంటే లేకంటే ప్రతిసారి
నెక్స్ట్ స్టాల్ వారు సిద్ధంగా ఉండాలండి.
ఎందుకంటే మన బ్లడ్ సెల్ తయారవడానికి మీద పెట్టేసి స్టిక్ డైరెక్ట్ కింద ఉండాలి సార్.
ఓకే ఓకే
ఇది ఫాలింగ్ ఏమైనా తట్టుకొని ఉంటే అవసరమైతే earth sticks sir, earth single
over head మీద పనిచేస్తున్నప్పుడు డిశ్చార్జ్ పోయిందని ద్వారా సార్ మనకి ఇన్వర్టర్ ప్యానల్ వస్తుంది.
ఓవర్ హెడ్ మీద పనిచేసినప్పుడు
ఇన్వర్టర్ ప్యానల్ ఏమవుతుందంటే డీసీ ఏసీ నుంచి ఇక్కడికి మనకి మళ్ళీ thirty three K V overhead lines ద్వారా సార్, ఓవర్ హెడ్ లైన్స్ నుంచి మనకి వన్ థర్టీ వన్ థర్టీ గ్రిడ్కి వస్తుంది.
వర్క్షాప్ తర్వాత
సో గ్రిడ్కి వచ్చిన తర్వాత మనం ఈ మందమర్రిలో డెవలప్ అవుతుందండి. మన పే బ్యాక్ మన త్రీ ఇయర్స్ పే బ్యాక్ వచ్చేసింది.
ఆహ్వానిస్తున్నాను.
ఇప్పుడు మన ప్రాఫిట్ ఉన్నారు. ఓన్లీ మెయింటెనెన్స్ మాత్రం మనం సార్. మిగతా అంతా కూడా మనం ఇప్పుడు
ఇప్పుడు సిద్ధంగా ఉండి
కేర్ తీసుకుంటాం సార్. ప్రతి మనం వైరింగ్ చేస్తున్నప్పుడు కూడా ప్రతి క్వార్టర్లో కూడా ఫైవ్ థౌసండ్ రూపీస్ ఖర్చు పెట్టి ఆర్సీబీ నలభై యాభై వేలు ఖర్చు పెడతారు సార్. కానీ దీనికైతే రెండు వెయ్యి.
చేసినా కూడా ప్రాపర్గా
టీమ్స్ ని ప్రవేశిస్తున్నారు, తనిఖీ చేస్తున్నారు.
సార్ శ్రీమాన్ శ్రీమాన్ పరేడ్ समाप्त हुई श्रीमान। विसर्जन की अनुमति प्रदान करो श्रीमान।
పర్మిషన్.
तीनों दिन में देना चलेगा। मोट।
ఆవిర్భావ దినోత్సవ ఉత్సవాలకు విచ్చేసిన ఏఐటిసి బ్రాంచ్ అన్ని ఏరియాలలో ఈ రోజు సింగరేణి ఆవిర్భావ దినోత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాము. మన గౌరవ chairman, main director Shri N Balaram గారు, director P and P Shri Venkateswara Reddy sir, director operations and director A and M Shri Satyanarayana గారు, వీరందరి ఆదేశాల ప్రకారము మరి సింగరేణిలోని అన్ని ఏరియాల్లో మనము ఈ రోజు సింగరేణి ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకుంటున్నాము. మరి ఈ రోజు సాయంత్రము ఆరు గంటలకి మనము ఉత్తమ అధికారులను సన్మానించుకుంటాము మరియు కల్చరల్ యాక్టివిటీస్ కూడా నిర్వహించుకుంటాము. సింగరేణి పుట్టి దాదాపు నూట ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయి నూట ముప్పై ఆరు సంవత్సరాలకు అడుగెడుతుంది. సింగరేణికి ఎటువంటి డోకా లేకుండా మరి అన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తుందని, రాబోయే కాలంలో ఇంకా సింగరేణి కంపెనీ ఒక మహారత్న కంపెనీగా ఎదిగి తెలంగాణ ప్రాంతంలో అభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి సహాయపడుతుందని నేను విశ్వసిస్తున్నాను. ఈ సందర్భంగా మరి ఒకసారి ఉద్యోగులందరికీ సింగరేణి ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.